Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఇంగ్లీష్లో కొన్ని సెంటెన్స్ నేర్చుకుందాము. ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా పని మీద మనం దారి మధ్యలో ఉన్నప్పుడు మనం కొన్ని వర్డ్స్ ఎలా వాడాలో అనేది మనం ఈరోజు నేర్చుకుందాము. సరే, వీడియోలోకి వెళ్దాము. Let's go. మనం ఎపిసోడ్లుగా తీసుకుందామండి. ఎపిసోడ్లుగా 15 సెంటెన్స్ అయితే రాశాను నేను. అట్లాగే మనం ఫస్ట్ ఎపిసోడ్, సెకండ్ ఎపిసోడ్ అని ఎపిసోడ్లుగా మనం ఈ ఇంగ్లీష్ సెంటెన్స్ అయితే నేర్చుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి I am on the way, నేను దారిలో ఉన్నాను. I am on the way, నేను దారిలో ఉన్నాను. What are you doing? నువ్వేమి చేస్తున్నావు? What are you doing? నువ్వేమి చేస్తున్నావు? Please keep quiet. దయచేసి మౌనంగా ఉండు. Please keep quiet. దయచేసి మౌనంగా ఉండు. Pleased to meet you. మిమ్మల్ని కలవడం సంతోషంగా ఉంది. Pleased to meet you. మిమ్మల్ని కలవడం సంతోషంగా ఉంది. See you again. మళ్ళీ కలుద్దాం. See you again. మళ్ళీ కలుద్దాం. How dare you? నీకు ఎంత ధైర్యం? How dare you? నీకు ఎంత ధైర్యం? Everything is fine. అంతా బాగుంది. అంతా బాగుంది. Everything is fine. అంతా బాగుంది. What an idea. భలే ఆలోచన. What an idea. భలే ఆలోచన. What an idea. భలే ఆలోచన. No, not at all. అది కానే కాదు. No, not at all. అది కానే కాదు. That is too much. అది చాలా ఎక్కువ. That is too much. అది చాలా ఎక్కువ. Doesn't matter. పట్టింపు లేదు. Doesn't matter. పట్టింపు లేదు.
Mind your own business. Mind your own business. Sorry, నీ పని నువ్వు చూసుకో. Mind your own business. నీ పని నువ్వు చూసుకో. Think before you speak. మాట్లాడే ముందు ఆలోచించు. Think before you speak. మాట్లాడే ముందు ఆలోచించు. Well done, keep it up. Well done, keep it up. బాగా చేసావు, కొనసాగించు. I will call you later. I will call you later. నేను నీకు తరువాత కాల్ చేస్తాను. నేను నీకు తర్వాత కాల్ చేస్తాను. I will call you later. నేను నీకు తర్వాత కాల్ చేస్తాను.